నాగర్ కర్నూల్ జిల్లా పెంట్లవెల్లి మండల పరిధిలో ఉన్న గ్రామంలో మల్లేశ్వరం ఎంగంపల్లి తాండ గ్రామ శివారులో ఉన్న పంట పొలాల్లో పెద్ద పులి పాదముద్రలు జడలు కనిపించడంతో ఒక రైతు ఇచ్చిన సమాచారం మేరకు ఫారెస్ట్ అధికారులు సంఘటన స్థలానికి చేరుకొని పెద్ద పులి పాదముద్ర లేనని నిర్ధారించుకున్న తర్వాత చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లోకి వెళ్లి అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ తన సిబ్బందితో కలిసి పాల్గొని ప్రజలకు తగిన సూచనలు చేశారు. గ్రామాల్లోని ఎవరైనా ఒంటరిగా అడవిలోకి వెళ్ళవద్దు అని, ముఖ్యంగా గొర్రెల కాపర్లు, పశువుల కాపర్లు ఒంటరిగా వెళ్ళవద్దని చెప్పారు. పొలాల్లో పనిచేయటానికి వెళ్ళేటప్పుడు ఇద్దరిద్దరు కలిసి పంట పొలాల్లోకి వెళ్ళాలని చెప్పారు. అలాగే పంట పొలాల్లో కరెంటు తీగలు, ఉచ్చులు పెట్టవద్దని హెచ్చరికలు జారీ చేశారు. ఎవరికైనా పెద్ద పులి మరియు వాటి పాదముద్రలు కనిపిస్తే కొల్లాపూర్ ఫారెస్ట్ రేంజ్ అధికారులకు సమాచారం ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు మరియు యువకులు పాల్గొన్నారు.
పొలాలకు వెళ్ళేటప్పుడు జతలు జతలుగా వెళ్ళగలరు. పంట పొలాలకు ఎటువంటి కరెంటు తీగలు కానీ ఉచ్చులు కానీ పెట్టకూడదు. ముఖ్యంగా గొర్రెల కాపరులు, పశువుల కాపరులు కానీ అడవిలోకి ఎవ్వరు వెళ్ళరాదు. పెద్ద పులి ఆచూకీ కానీ వాటి యొక్క జాడలు కానీ కనిపించినచో మా అటవీ శాఖ అధికారులకు తెలియజేయగలరు. ఇట్లు అటవీ శాఖ, Kollapur range, Achampet division, Amrabad tiger reserve.